హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు వచ్చేసి అశు సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో రీసెంట్గా మనకి కంచి వీవర్స్ ఎక్స్పో అనేది స్టార్ట్ చేశారు కదా, మీ అందరికీ చాలా బాగా నచ్చింది. అయితే ఇంకా చాలామంది తీసుకోలేకపోయారట, ఎక్స్టెండ్ చేస్తే బాగుండేది అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. ఇక్కడ అడిగితే నిజంగానే మన అందరి కోసం అండ్ మదర్స్ డే కూడా వచ్చేస్తుంది కాబట్టి మదర్స్ డే వరకు ఈ సేల్ అనేది ఎక్స్టెండ్ చేశారండి, పొడిగించారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా చాలా వెరైటీస్ వచ్చాయంట, ఇంకా చాలా చీరలు ఆఫర్లో అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మనకి సాయి ఉన్నారు, డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం పదండి. హలో సాయి, ఏంటి ఇట్లా వచ్చేసి ఏంది ఇట్లా పెట్టేసిండ్రు మొత్తం?
Hi madam. ఇంకా లాస్ట్ టైం కన్నా ఈసారి ఇంకా సూపర్, మళ్ళీ డబల్ చేయాలి.
ఇంకా
కస్టమర్స్ చాలా ఆఫర్స్తో వచ్చాము ఈసారి, ఫుల్ కలెక్షన్తో వచ్చాము.
ఆహా ఓకే, అంటే ఈసారి కొత్త వెరైటీస్ కూడా పెట్టినట్టున్నారు.
సాఫ్ట్ సిల్క్ మేడం, కొత్త వెరైటీస్ కూడా యాడ్ చేసాము మనం. లాస్ట్ టైం వాళ్ళు అనుకోవచ్చు కదా ఇంకా అయిపోయి ఉండొచ్చు అని ఎక్స్టెండ్ చేస్తున్నారని.
అవును, కామెంట్స్లో కూడా అదే అడుగుతున్నారు.
సో ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదని సో ఇంకా బెస్ట్ ఆఫర్స్ వచ్చాము. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ అమ్ముతున్నారు మేడం. జస్ట్ మనము ఎయిట్ నైంటీ నైన్కి ఇస్తున్నాం, జస్ట్ నైన్ హండ్రెడ్.
ఆహాహా, ఇట్లాంటి సాఫ్ట్ చీరలు కూడా యాడ్ చేస్తారు ఈసారి.
అసలు చాలా రింకుల్ ఫ్రీ ఉంది, ఎలా అయినా క్యారీ చేసుకోవచ్చు మనం, అసలు ఏముండదు.
ఎయిట్ నైంటీ నైనా?
ప్యూర్ ఎయిట్ నైంటీ నైన్ అండి, మార్కెట్ ప్రైస్ కన్నా బెస్ట్.
ఓకే,
ఇది వచ్చేసి పట్టు బయట మార్కెట్లో త్రీ థౌజండ్ అమ్ముతున్నారు కంచిలోనే. ఈ త్రీ థౌజండ్ శారీ మనం వచ్చేసి ఇప్పుడు జస్ట్ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము, జస్ట్ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము.
థౌజండ్. ఓకే,
సరే, సూపర్ క్వాలిటీస్ ఉన్నాయి.
సూపర్.
ఇంకా చాలా ఆఫర్స్. గద్వాల్ అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్న Gadwal sari just thousand rupees, జస్ట్ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము.
Thousand రూపీస్లో వస్తుందా? ఓకే,
ఇదే గద్వాలో టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉన్నాయి, అవి వచ్చేసి మనకి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
Gap border.
ఇది గ్యాప్ బార్డర్ పట్టు సెల్ఫ్, ఇది ఒక వెరైటీ మేడం. ఇది వచ్చి జస్ట్ మనకి టూ థౌజండ్కి ఇస్తున్నాం. ఫుల్ స్టాక్ వచ్చింది. ఇవే కాదు ఇంకా పైన కూడా ఉన్నాయి, వేరే హౌస్లో కూడా వస్తున్నాయి, ఇంకా స్టాక్ వస్తుంది. నైట్ కల్లా ఫుల్ ఫిల్ అవుతాయి. Just two thousand.
Okay, so varieties చాలా ఉన్నాయి, ఇవి పక్కన ఉన్నాయి కదా ఇట్లా.
చాలా వచ్చినాయి. ఇది కూడా జస్ట్ టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం మేడం. ప్యూర్ మీనాకరీ వస్తుంది. Two thousand, just two thousand.
Two thousand. Okay,
ఇదిగోండి ప్రీమియం క్వాలిటీలోనే టిష్యూ శారీస్. బయట మార్కెట్లో two thousand two thousand five hundred అమ్ముతున్నారు. ఇవి కూడా జస్ట్ థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాం.
మనకి ఎయిట్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి ఈసారి.
ఎయిట్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ ఈ శారీ.
ఓకే,
మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి అసలు, సూపర్
సో ఇవన్నీ కూడా సేల్లోనే ఉన్నాయి ఈసారి.
సేల్లోనే ఉన్నాయి. ఇంకా టూ థౌజండ్లో టిష్యూ వెరైటీస్ ఉన్నాయి,
పెద్ద బార్డర్ కూడా ఉన్నట్టున్నాయి చాలా.
పెద్ద బార్డర్స్ ఉన్నాయి. ఇందులో ఫుల్లీ మీనాకరీ. బయట మార్కెట్లో సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అమ్ముతున్న శారీ జస్ట్ మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాం.
Three five ఇవి?
Three five, just three thousand five hundred, full meenakari.
Okay, సో మళ్ళీ ఇంకన్నీ డివైడ్ చేసి స్టాక్ ఇప్పుడు
మొత్తం ఎప్పుడు వచ్చినాయి, అన్ని రేట్స్ వేస్తున్నారు.
పెట్టేస్తారు. ఇవేంటో, ఇవి బాగున్నట్టున్నాయి ఇక్కడవి.
ఇవి just sixteen fifty madam.
అంతే, sixteen fifty.
Sixteen fifty.
చాలా బాగున్నాయి చూడండి.
అసలు బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ ఇదిగో.
ఓ, ఇదేంటి ఇంత బాగుంది చీర? ఇదెంత ఈ చీర?
Sixteen fifty madam.
Sixteen fifty.
Sixteen ఫిఫ్టీలో చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయి.
చాలా బాగా ఇచ్చారు. ఇదంతా మళ్ళీ న్యూ స్టాక్.
అసలు ఈసారి ఇంకా ఇదిగో మళ్ళీ ఇది ఏవి లేవు, మళ్ళీ అంతా రీస్టాక్ అయింది, కొత్త డిజైన్స్తో రీస్టాక్ వచ్చాం మనము.
మనకి ఇంతకుముందు చూసినవి ఏవీ లేవు. మ్మ్.
ఇవన్నీ మనకి జస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీ.
మ్మ్. ఇది కూడానా?
ఇది కూడా sixteen fifty.
Last time sixteen fifty తక్కువ నుంచి స్టార్ట్ చేశారనుకుంటే ఈసారి ఎయిట్ నైంటీ నైన్ నుంచి.
ఈసారి ఎయిట్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ చేసాం మనం. చూసారు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. సిక్స్టీన్ ఫిఫ్టీలో కూడా ఫుల్గా రీస్టాక్ అయినాయి.
ఓకే.
మనకి టూ థౌజండ్లో వచ్చేసి సెల్ఫ్స్ వస్తున్నాయి,
సెల్ఫ్లలో కూడా కలర్ చాయిస్ ఉంది మళ్ళీ.
ఉంది, కలర్ చాయిస్ ఉంది. ఇవి వచ్చేసి two thousand five hundred three thousand అలా వస్తుంది ఇందులో.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. టూ ఫైవ్ నుంచి ఉన్నాయి మనకి వీటిల్లో.
ఓకే.
ఇవి వచ్చేసి అలాగే మనం లాస్ట్ టైం చూసాం కదా ప్రీమియం, బయట మార్కెట్ టెన్ థౌసండ్ శారీస్, మనం ఇవి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము. వీటిలో కూడా ఫుల్గా రీస్టాక్ అయినాయి, Fully designs.
okay. Three thousand five హండ్రెడ్లో వస్తాయి.
మనకి దాదాపు ఒక థౌసండ్ శారీస్ దాకా అమ్ముంటాము. సో మళ్ళీ ఇంకా డిజైన్స్ వచ్చినాయి మనకి,
సో ఈ స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది. ఇంకా అంటే ఇంకా ఓపెన్ చేయనివి పార్సల్స్ చాలా ఉన్నాయి, అవన్నీ ఇంకా తీస్తారు.
చాలా ఉన్నాయి ఇంకా పైన.
ఇంకా షూట్ పర్పస్ కాబట్టి కొన్ని కొన్ని తీసి మనకి అట్లా చూపిస్తున్నారు చూడండి. ఇవి త్రీ ఫైవ్ ఇవన్నీ బాగుంది, బాగుంది క్లాత్ మెత్తగా ఉంది, equal border ఉన్నట్టుంది.
త్రీ ఫైవ్ మేడం, ఇదిగో three thousand five hundred premium quality, market price కన్నా చాలా తక్కువకి ఇస్తున్నాం.
సో అందరికీ హ్యాపీ అయ్యే విషయం ఏంటంటే లాస్ట్ టైం స్టాక్ కాదు ఇది, మళ్ళీ న్యూ స్టాక్ కాదు, అప్పుడు లేనే లేదు.
కాదు, మళ్ళీ న్యూ స్టాక్ వచ్చింది, మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి మళ్ళీ. ఇవి కూడా మార్కెట్లో ఐదు వేలు అలా ఆరు వేలు అమ్ముతున్నారు మేడం. మనం జస్ట్ ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్ ఇస్తున్నాం.
ఇది ఇంకొక ఆఫర్, మళ్ళీ ఆఫర్లో ఆఫర్.
ఇది ఇంకొక ఆఫర్. ఇది లాస్ట్ మనం మిస్ అయ్యాము, మీరు వచ్చే టైంకి లేట్ అయింది కొంచెము. సో ఈ ఆఫర్ యాడ్ అయింది, మళ్ళీ వీటిలో కూడా స్టాక్ వస్తుంది ఇంకా మనకి.
ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్.
ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్. ఇదిగోండి
దాంట్లో దీంట్లోదా ఇది?
దాంట్లో మేడం.
ఓకే.
అసలు శారీ ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుంటుందో.
మంచి traditional yellow colour, yellow green.
ఒక ఇరవై ముప్పై వేలు శారీ లుక్ ఉంటుందండి.
ఏవైనా అంటే డిజైన్స్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి మూడు చీరలు తీసుకోవచ్చండి. ఐదు వేలకు మూడు చీరలు ఇస్తారు.
మూడు ఫుల్గా ఉంది స్టాక్ ఇంకా. సో ఇంకా ప్రైజెస్ చాలా ఉన్నాయి, మనం ఇంకా కావాలంటే ఎవరైనా కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేస్తే మనకి బ్రైడల్లో కూడా ఫుల్గా వచ్చింది మేడం స్టాక్ అనేది.
ఓకే.
ఇవి వచ్చేసి కంచి పాడియా శారీస్ మేడం. మార్కెట్లో పదిహేను వేలు ఇరవై వేలు అమ్ముతున్న శారీస్ మనం జస్ట్ ఏడు వేల ఐదు వందలకి ఇచ్చేస్తున్నాం.
ఏడు వేల ఐదు వందలండి ప్యూర్.
చూసారా, ప్యూర్ ఏడు వేల ఐదు వందలకి ఇస్తున్నాము.
చాలా ఉన్నాయి వీటిల్లో కూడా.
Number of designs, number of colour combinations. మళ్ళీ మీనాకారి లాస్ట్ టైం కూడా ఇంకా బాగా కలర్స్ వచ్చినాయి మనకి.
చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఆన్లైన్లో తీసుకోవాలనుకునే వాళ్ళు, ఇంకా అసలు ఇస్తే బాగుండు అని చెప్పి.
అవును, నిజంగా ఆన్లైన్లో మెసేజెస్ పెట్టలేదని చాలామంది అంటున్నారు. సో మనకి ఇక్కడ షెడ్యూలే కొంచెం బిజీ అయిపోయాం మనం.
ఇది చూడండి, అంటే చాలా బిజీగా ఉన్నారులేండి నిజానికి ఇక్కడ.
అవును,
సో అందుకనే ఆన్లైన్ రిప్లై ఇవ్వడం లేట్ అయింది. కాకపోతే అన్నిటికీ రిప్లై ఇచ్చేస్తారు. ఇంకా సేల్ అయితే పొడిగించారు కాబట్టి మనం ఇంకా స్టోర్కి వచ్చే వాళ్ళకు కూడా బాగుంటుంది.
ఇది eight triple nine madam.
Eight triple nine.
రేషం saris just eight triple నైన్కి ఇస్తున్నాం. ప్యూర్ కంచి సిల్క్ సర్టిఫైడ్ ఇది. ఇవి pure Kanchi silk mark saris just eight triple నైన్కి ఇచ్చేస్తున్నాం మనం. కుట్టు బార్డర్స్, కలర్స్ కాంబినేషన్స్ అసలు సూపర్ సూపర్ డిజైన్స్ వచ్చినాయి మళ్ళీ.
కలర్ కాంబినేషన్స్ చూడండి, ఆ బార్డర్ చూడండి, లెంతీ బార్డర్స్ అన్నీ.
సో వీటితో పాటు eight triple nine.
Eight triple nine,
ఇది వచ్చేసి just ten triple nine madam.
ten triple nine.
Pure Kanchi silk certified tissue saris, market price వచ్చేసి twenty five to thirty thousand ఉన్న శారీస్ మనం జస్ట్ టెన్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం.
అంటే లెవెన్ అనుకోండి ఇంకా అంతే.
లెవెన్ థౌజండ్. ఈ సెల్ఫ్ అయితే టెన్ థౌజండ్ మేడం.
ఆహా,
సెల్ఫ్లో టెన్ థౌజండ్కి ఇస్తున్నాము, కాంట్రాస్ట్ లెవెన్ థౌజండ్కి ఇస్తున్నాము. ఓన్లీ కంచి వీవర్స్ ఎక్స్పోలో మాత్రమే.
ఓకే.
తర్వాత మనం కూడా ఈ ప్రైజెస్కి ఇవ్వలేము మనము.
సో అది కూడా మదర్స్ డే వచ్చింది, మళ్ళీ ఇంకా అందరూ అడుగుతున్నారు.
మదర్స్ డే వచ్చింది, అందరు ఎక్స్టెండ్ అడుగుతున్నారు, దూరంగా ఉన్న వాళ్ళు రాలేకపోయారు. సో దానివల్ల మనకి ఇది
ఇలా చూసేసరికి ఆ ఫైవ్ డేస్ సేల్ అయిపోయింది.
ఇందులో కూడా కొన్ని డబల్ నైన్ డబల్ నైన్, ఇది డబల్ నైన్ డబల్ నైన్ ఇలా మీనాకారి వచ్చి
ఆహా, అంటే కొన్ని టెన్ థౌజండ్లో వస్తాయి, కొన్ని లెవెన్ థౌజండ్లో వస్తాయి.
టెన్లో వస్తాయి, లెవెన్లో వస్తాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
అదే ఇప్పుడు
మనం వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి ఇదిగో
అంటే సేల్ ఎక్స్టెండ్ చేశారు అని చెప్పి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో అండి. డిజైన్స్ ఇంకా కొన్ని కొన్ని చూపిస్తున్నాము.
చూపిస్తున్నాము.
సో మళ్ళీ అరేంజ్ చేసుకోవాలి, ఇవన్నీ మళ్ళీ రేట్ వైజ్గా డివైడ్ చెయ్యాలి.
అయ్యో సర్దుకోవాలి మేడం, నైట్ డైలీ మనకి చాలా లేట్ అవుతుంది. ఇది ప్యూర్ సిల్క్ సర్టిఫైడ్ రేషం శారీస్ మేడం, జస్ట్ లెవెన్ థౌసండ్కి ఇస్తున్నాం మేడం.
లెవెన్ థౌసండ్. ఏదైనా ఒక్క చీర కొంచెం చూపిస్తారా?
ఇదిగో లేదు అసలు సూపర్ ఉంది మనకి, చూడండి ఎంత బాగుందో.
ఎందుకంటే చూడాలనిపిస్తుంది, ఎంత టైం అయిపోతున్నా కూడా ఒక్కటన్నా చూడాలి అని.
లెవెన్ థౌసండ్ మేడం.
లెవెన్ థౌజండ్లో వస్తుంది.
మార్కెట్లో ఇరవై ఐదు వేలు అమ్ముతున్న శారీ మనం పదకొండు వేలకి సిల్క్ మార్క్తో సహా ఇస్తున్నాము.
సూపర్. గ్రీన్ కూడా బాగుంది కదా, ఇలా బాటిల్ గ్రీన్. ఇది కూడా అంతే same Eleven thousand.
Eleven thousand madam. దాంట్లోనే ఇది నెక్స్ట్ వస్తుంది మేడం. ఇది ప్యూర్ వన్ గ్రామ్ అని చెప్పి అమ్ముతున్నారు బయట మార్కెట్లో. సో ఇవి sarees pure silk certified sarees just twelve థౌసండ్కి ఇచ్చేస్తాం మనం.
Twelve thousand.
Sorry, twelve thousand nine ninety nine, thirteen థౌసండ్కి ఇచ్చేస్తున్నాం, జస్ట్ థర్టీన్ థౌసండ్కి.
ఆహా, అంటే థర్టీన్. ఓకే.
కలర్స్, డిజైన్స్, చాలా డిజైన్స్ వచ్చినాయి మళ్ళీ.
ఇది చూడండి బాగుంది colour, baby pink ట్రెడిషనల్గా Thirteen థౌజండ్లో వస్తాయి అవి.
Just thirteen thousand madam. ఇవన్నీ మనకి silk certified sarees just eleven thousand madam. రేషం శారీస్ చెప్తున్నాం కదా, మనం కంచికి వెళ్ళినా పదిహేను పదహారు వేలు పైన అమ్ముతున్న చీరలు ఇవి.
లెవెన్ తక్కువకి రాదు మళ్ళీ ఆచా
Hyderabad మార్కెట్లో ఇరవై ఐదు వేలు అమ్ముతున్న చీరలో మనం జస్ట్ పదకొండు వేలకి
మనందరికీ దగ్గరలో ప్యూర్ టు ప్యూర్ అండి. ఇంకా
ప్యూర్ టు ప్యూర్. ఇది చాలా కలెక్షన్స్ వచ్చింది మేడం. ఇందులో కూడా ఫుల్గా ఇంకా మన వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాను. చాలా కలెక్షన్స్ వచ్చినాయి.
ఎందుకంటే మీరు ఆఫర్స్ ఆఫర్స్ పెట్టినప్పటి నుంచి వెదర్ కూడా చల్లబడిపోయింది.
స్టోర్కి వచ్చేస్తే చాలా పడిపోయింది మన ఆఫర్స్కి.
<laughs> ఆఫర్స్ చూసి
కస్టమర్స్ ఎండలో ఎలా వస్తారు అనుకున్నాం కానీ మేడం,
బాగుంది వెదర్, మంచిగా ఉంది ఇప్పుడు.
ఇది వచ్చేసి మనకి టర్నింగ్ బార్డర్ మేడం. మార్కెట్లో ఇరవై ఇరవై ఐదు వేలు అమ్ముతున్నారు. జస్ట్ మనం పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం ఇప్పుడు.
ఫోర్టీన్ అనుకోండి.
ఫోర్టీన్ థౌసండ్కి ఇచ్చేస్తున్నాం జస్ట్.
ఓకే.
చూడండి, ఇందులో కూడా మంచి మంచి బార్డర్స్, అసలు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్,
మీరు చూడొచ్చండి, మొన్న మొన్న రీసెంట్గా కూడా కొన్ని చూపించాము, కానీ ఈ డిజైన్స్ చూడండి, ఇంకా కొత్త డిజైన్స్ తెప్పించారు.
చాలా చాలా డిజైన్స్ వచ్చినాయి మేడం. ఇది
అంటే ఎన్ని పెట్టినా తక్కువే పడుతున్నాయి మనకి ఇక్కడ.
మనం వేవర్స్ కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాం.
ఇప్పుడు ఇవి ఎంత? ఫోర్టీనా?
Fourteen thousand, thirteen thousand nine ninety nine, fourteen thousand, thirteen triple nine, fourteen thousand.
ఫోర్టీన్కి వస్తాయి. Thirteen triple nine.
అసలు ఈ కాంబినేషన్స్ ఎవ్వరు కూడా ఎవరు మార్కెట్లో.
కలర్ చూడండి, ఇదైతే ఎంత ఎక్సలెంట్ ఉంటుంది అసలు.
బార్డర్ కానీ టర్నింగ్ బార్డర్స్.
గోల్డెన్ కలర్, దానికి లైట్ లావెండర్ తీసుకున్నారండి బార్డర్.
ఇది pure one gram sari madam. ఈ డిజైన్ లిమిటెడ్గా వచ్చింది ఇందులో మాత్రము. ఇది జస్ట్ మనం మా వన్ గ్రామ్ శారీ బయట మార్కెట్లో థర్టీ ఫైవ్ థౌసండ్ ఉన్న శారీ మనం కొన్ని సెలెక్ట్ మన సొంత మగ్గాల మీద ట్వంటీ థౌసండ్కి ఇస్తున్నాం.
Twenty thousand.
Twenty థౌసండ్కి ఇస్తున్నాం ఈ ప్యాటర్న్.
Okay.
సో చాలా బాగున్నాయి.
పెళ్లి కూతుళ్ళకి అట్లా చాలా బాగుంది.
ఇలా కాకుండా మనకి ఇంకా నెక్స్ట్ ప్రీమియం శారీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ప్రీమియమ్స్
ఇవైతే ఎంత ఇప్పుడు?
ఇవి just three thousand five hundred madam.
Three five?
Just
నేను ఇంకా ఎక్కువ కాస్ట్కి వెళ్ళిపోతున్నామేమో అనుకో. త్రీ ఫైవ్ ఏనా?
just three thousand five hundred.
చి గ్రీన్కి మెజంతా బార్డర్ వచ్చింది.
చాలా బాగుంటుంది మెటీరియల్, కొంచెం లైట్ వెయిట్, చాలా స్మూత్ ఉంటుంది అసలు.
చా నేను ఇందాకనే చూసిన. సో ఇంకా ఏ ఎనిమిది వేలు అనుకుని తర్వాత చూపిస్తారు దానిలో అని.
Just three thousand five hundred అండి. ఇలా వచ్చేస్తే మనకి లైట్ వెయిట్ శారీస్ ఉన్నాయి.
ఇవి ఇందాక మనం కలర్స్ అక్కడ చూపించలేకపోయాము ఎయిట్ నైంటీ నైన్లో.
ఓకే.
సో అందులో కలర్స్ ఇవన్నీ ఉన్నాయి మనకి ఇంకా ఎయిట్ నైంటీ నైన్లో. Gadwal fifteen hundred.
Last time మనము లైట్ వెయిట్లో ఏమో పెట్టినట్టున్నారు, అవి అయిపోయాయా?
మొత్తం అయిపోయినాయి మేడం, మొత్తం అసలు స్టాక్ అయిపోయింది.
Sold out.
అందులోనే వేరే తెప్పించాము. Premium semi Gadwal madam, market price కానీ తక్కువ, ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తాం.
okay.
జస్ట్ ప్రీమియం క్వాలిటీ, ఇమిటేషన్ కాదు, premium quality.
ఫిఫ్టీనా?
Last time light weight ఇలాంటివి మొత్తం అయిపోయినాయి రెండు ర్యాక్స్. సో లైట్ వెయిట్లో మళ్ళీ రీస్టాక్ చేసాం. Just three triple nine, just four థౌజండ్కి వస్తుంది.
Three triple nine. చాలా తక్కువనే ఉన్నట్టున్నాయి ఇప్పుడు కూడా, లిమిటెడ్ స్టాక్ వీటి వీటిది.
వీటిల్లో ఈ లైట్ వెయిట్ అంటే ఫుల్ మనం దాదాపు ఒక హండ్రెడ్ శారీస్ ఎక్స్పెక్ట్ చేస్తే మనకి సేల్ టూ ఫిఫ్టీ అయిపోయినాయి
అది నెక్స్ట్ డే వచ్చేటప్పటికే అయిపోయినాయి ఇవి.
అయిపోయింది నెక్స్ట్ డే వచ్చినప్పటికీ అయిపోయింది, వన్ డేలో అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ మేడం. బ్రైడల్ మీద కూడా మంచి కలెక్షన్స్ వచ్చినాయి బ్రైడల్లో. ఒకసారి బ్రైడల్ కూడా చూపిస్తాను మీకు.
సో వచ్చేసామండి ఫుల్లీ బ్రైడల్ సెక్షన్కి.
బ్రైడల్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. బ్రైడల్ కూడా అసలు pure one gram meenakari saris.
రెండు కళ్ళు సరిపోవు ఈ చీరల్ని చూడడానికి అయితే.
బయట ఎనభై వేలు అమ్ముతున్న శారీ మనం జస్ట్ సగానికి సగం ఇచ్చేస్తున్నాం మేడం. ఎందుకంటే ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. మన దగ్గర తీసుకున్న షాప్ వాళ్ళు చాలా మంది ఉన్నారు Hyderabad లో.
అవుదా?
సో వాళ్ళకు కూడా ఇబ్బంది రాకూడదు కదా.
అవును.
ఎవరికైనా కావాలంటే పర్సనల్గా మనకి మెసేజ్ చేస్తే వాళ్ళకి ప్రైస్ అనేది చెప్తాము.
ఓకే. అంటే వీటిల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫా?
Fifty percent off flat,
ఈ అంటే చీర మీద ఉన్న ప్రైస్ పైన?
ఫ్లాట్ ఫిఫ్టీ చీర మీద ఉన్న ప్రైస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ. చాలా కలెక్షన్స్ వచ్చినాయి ఇందులో కూడా. ఇవన్నీ ప్యూర్ వన్ గ్రామ్ శారీస్ ఇవన్నీ. ఎంత బాగుంటున్నాయి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్. పేస్టల్స్ అడిగితే పేస్టల్స్లో కూడా కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే
చక్కగా బాగుంటుంది. అండ్ ఇంకొకటి మనకి ఇక్కడ బొటిక్ స్టైల్ మగం వర్క్స్ కూడా చేస్తారు, బ్లౌజెస్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు.
సూపర్ డిజైన్స్ చేస్తాం, కస్టమైజ్ చేసిద్దాము.
లెహంగాలైనా పిల్లలకైనా చాలా ఉంటుందండి. ఇంకా ఎవరైనా ఇప్పటివరకు విజిట్ చేయలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి మీరు.
అసలు మెయిన్ మనకి మర్చిపోయింది మేడం, అందరు మన దగ్గర కంచి వీవర్సే కదా.
అవును,
సో మనకి గద్వాలు కావాలంటే మన డిజైన్స్ ఇచ్చి గద్వాల్లో తయారు చేయించాము.
గద్వాల్. ఆహాహా.
బయట మార్కెట్లో ప్యూర్ గద్వాల్ సిల్క్ సర్టిఫైడ్. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అలా ఉన్న శారీస్ జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్కి ఇస్తున్నామండి.
ఓకే, గద్వాల్ పట్టు కూడా పెట్టారు ఇప్పుడు మనకి ఇంకా.
ప్యూర్ గద్వాల్. అసలు ఇది మీకు ఫస్టే చెప్పాలి, నేను మర్చిపోయాను.
అవును, లాస్ట్ టైం కూడా చెప్పలేదు మనం.
లాస్ట్ టైం తెప్పించలేదు మనం. ఈసారి ఎక్స్పోలో చాలామంది అడిగారు, ఈ ఎక్స్పోకి తెప్పించాం స్పెషల్గా.
ఆహా, ఈ ఎక్స్పోకి తెప్పించారు.
మన డిజైన్స్ చేయించి మరీ తెప్పించాం. ఇదిగో ఎంత బ్యూటిఫుల్ క్వాలిటీ అయితే మీరు ఫీల్ అవ్వచ్చు.
ఓకే. ఇవి ఫిఫ్టీనా? Fifteen thousand.
Just fifteen thousand madam.
Okay.
Plus Mother's డేకి థౌసండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ ఇస్తున్నాం.
ఆహా, అంటే ఎంత మినిమం పర్ మినిమం పర్చేస్ పైన వీటిపైనే అంటున్నారా?
పద్నాలుగు వేలకి వస్తుంది. అలా ఏం లేదు, ఈ చీర పైన ఓన్లీ గద్వాల చీరల పైన thousand rupees cash back.
ఓన్లీ గద్వాల చీరల పైన. ఆహాహా, క్యాష్ బ్యాక్ వస్తుందండి.
కొత్త కలెక్షన్స్ వాళ్ళ మదర్స్కి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే
చాలా కొత్త డిజైన్ ఉన్నట్టుంది ఇది, డిఫరెంట్ ఉంది.
బార్డర్ చూసారు డిఫరెంట్గా ఉంటుంది.
ఆ. అయితే ఈ గద్వాల్ చీరల పైన ఈ చీర తీసుకుంటే మనకి థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుందండి.
పద్నాలుగు వేలకు వస్తుంది అసలు,
అంటే ఫోర్టీన్కి వచ్చే ఫోర్టీన్కి వచ్చేస్తుంది.
ఫోర్టీన్కి వచ్చేస్తుంది. గద్వాల్లో కూడా ఫుల్ డిజైన్స్ రీస్టాక్ అయినాయి మేడం. ఇది కూడా ఎంత బాగుంది అసలు.
ఉమ్. కొత్త డిజైన్స్ చేయించారండి గద్వాల చీర. అంటే కంచి చీరలే కాదు కదా, గద్వాలు కూడా కావాలి, ఏదో మిస్ అయినట్టు ఉంటాము, అందుకని అది కూడా.
కావాలి అందరూ అడుగుతున్నారు. సో అందుకని వాళ్ళు ఇవి కూడా మన దగ్గరుండి డిజైన్స్ ఇచ్చి మరీ చేయించాం మనం. మన కస్టమర్ మన టేస్ట్ తెలుస్తుంది కదా, వాళ్ళు ఎంతసేపు మన దగ్గర తీసుకుంటారు కాబట్టి ఎన్నిసార్లు
ఉమ్, అవును, ఎలాంటివి అడుగుతారు, ఎట్లాంటివి ఇష్టపడతారు అని.
ఎక్కడ కూడా దొరకదు ఈ క్వాలిటీ ప్రైస్కి ట్రెడిషనల్.
ట్రెడిషనల్ కదా ఇది. ఆ, చిన్న చెక్స్ వచ్చేసి చిన్న బార్డర్, ఆఫ్ వైట్.
ఇవే కాదు, ఇందులో ఇందులో కూడా దాదాపు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి. లాస్ట్ టైం చూపిద్దాం అనుకున్నప్పుడు వర్క్ అవుతుంది.
ఓకే,
ఇది శారీ మన దగ్గర ప్యూర్ టూ గ్రామ్ శారీ తీసుకుని కస్టమర్ కస్టమైజ్ చేయించుకున్నారు.
కస్టమైజ్ చేయించుకున్నారా? ఓకే ఓకే. ఆహాహా, ఈ చీరకంతా బార్డర్ ఇదంతా వర్క్ టూ సైడ్స్.
మొత్తం బార్డర్ టూ సైడ్ కూడా బార్డర్. చాలా
చాలా బాగుంది కదా అసలు.
అసలు వర్క్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా చేశారో. మన ఓన్ కస్టమైజేషన్ ఇది.
ఓకే,
చూడండి వర్క్ ఒక్కసారి మొత్తం శారీ అంతా.
మంచిగా ముత్యాలు, ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో ఇట్లా. సో ఎవరో కస్టమర్ కోసం అంటండి ఆల్రెడీ చేయించి పెట్టారు ఇట్లా. సో ఇట్లా మనకి చేయించుకోవచ్చు. ఏంటంటే మనకి ఒక ఐడియా వస్తుంది కదా, బ్లౌజ్ కానీ చీర కానీ లెహంగాస్ కానీ అన్నీ.
దీని బ్లౌజ్ ఇంకా వర్క్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం డెఫినెట్గా పిక్ అయినా పెడతాను మీకు నేను.
ఓకే, చూపించండి, బాగుంటుంది.
చాలా బాగుంది.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంచి చేయించుకుంటారు కదా ఇలా చూపించినప్పుడు.
అవును చేయించుకుంటారు సేమ్. ఇంత బ్రైడల్ ఎవ్వరు కూడా ఇంత చేయరు.
ఫుల్గా అది కూడా చీరంతా. ఇంకా బ్లౌజెస్ అట్లా అన్నీ ఉన్నాయి. సో చూసారు కదా, ఇలా అనమాట కంచి వీవర్స్ ఎక్స్పో అనేది మనకి పొడిగించారు, సేల్ అనేది ఎక్స్పో పొడిగించారు, ఎక్స్టెండ్ చేశారు. మిస్ అవ్వకండి. ఇప్పటి వరకు ఎవరైతే రాలేదో, ఆన్లైన్లో పర్చేస్ చేయలేదో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం అండి. ఈసారి ఇంకా చాలా తక్కువ ప్రైస్ నుంచే స్టార్ట్ చేశారు. అసలు మిస్ అవ్వద్దు మన అషు సిల్క్స్ సేల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.